ఆ సర్దారు మన వార్డులో కూడా మిగతా ముస్లింలందరూ ఎక్కువ ముస్లింలు అయ్యారు. అట్లాగే యానాదోళ్ళ అమ్మాయి అటు పోయినందువల్ల ఏముంది పాప, అమ్మాయికి నెత్తి మీద రూపాయి పెడితే ఐదు పైసలు చేయదు. అసలు మనము నిలబెట్టి వాలంటీర్గా ఉన్నదట. గౌతమ్ బాబు అమ్మాయికి అవకాశం కల్పించారు. ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్ అయింది అమ్మాయి. ఆ వాలంటీర్ అమ్మాయిని తీసుకుని మున్సిపల్ చైర్పర్సన్ చేస్తే వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తామన్నారని, ఎంత ఇస్తామన్నారో నాకు తెలియదు. కొందరేదో ఇరవై లక్షలు అంటారు, ఇరవై ఐదు లక్షలు అంటారు, ఆఖరికి ఎంత ఇచ్చిందో ఎంత వాడో మనకు తెలియదు.
అందరికీ నమస్కారము. నా పేరు గోపారం వెంకటరమణమ్మ. నేను పదిహేనో వార్డులో గతంలో వాలంటీర్గా ఉన్నాను. తర్వాత జ జరిగిన ఎన్నికలలో కౌన్సిలర్గా గెలిచి తర్వాత మున్సిపల్ చైర్మన్గా నాకు హోదాను కల్పించడం జరిగింది. నేను గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో విధులు నిర్వహిస్తున్నాను. తర్వాత నేను మళ్ళీ టీడీపీ పార్టీలోకి రావడం జరిగింది. దీని దీనిలో ఎవరి ప్రలోభం లేదు. నాకు నేనుగా నేను టీడీపీ ప్రభుత్వంకి రావడం జరిగింది. గత రెండు రోజుల కిందట గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యులు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు ఒక అమ్మాయి అని కూడా చూడకుండా, పెళ్ళి కావాల్సిందని అనే అమ్మాయిని గుర్తించకుండా కూడా ఏనాదోలు ఏనాదోలు అని నా గురించి విమర్శించారు. నెత్తిపైన రూపాయి పెడితే పది పైసలకు కూడా కొనరని, అమ్ముడు పోయిందని అసభ్యకరంగా మాట్లాడి నా గౌరవానికి భంగం కల్పించారు. ఈ అమ్ముడు పోయాననే అర్థం దేని కింద వస్తుందో మీరే తెలియజేయాలని కోరుతున్నాను. ఇది మా యానాది జాతికి అవమానకరము. నా నా గౌరవానికి భంగం కలిగించిన మాజీ పార్లమెంట్ సభ్యుల మీద, అదే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో నాకు జరిగే ప్రతి ఒక్క విషయానికి, పరిణామాలకు కూడా తగు చర్ తగు రక్షణ కల్పించవలసిందిగా పోలీస్ శాఖ వారిని కోరుతున్నాను.